నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలోని మక్కాలో యాత్రికుడి ప్రాణాలను వైద్యులు కాపాడారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మక్కాలోని కింగ్ అబ్దుల్లా మెడికల్ సిటీలోని వైద్య బృందం తీవ్రమైన గుండెపోటుతో బాధపడుతూ ఉన్న బంగ్లాదేశ్ హజ్జు యాత్రికుడి ప్రాణాలను కాపాడింది. మక్కా హెల్త్ క్లస్టర్ ప్రకారం యాత్రికుడు తీవ్రమైన ఛాతీ నొప్పితో బాధపడ్డాడు. వెంటనే అతడిని అంబులెన్సులో కింగ్ అబ్దుల్లా మెడికల్ సిటీకి తరలించారు. వైద్య బృందం కార్డియాకు కాథరైజేషన్ చేసి నలభై ఐదు నిమిషాల్లో స్టంటును అమర్చారు. యాత్రికుడి పరిస్థితి ఇప్పుడు నిలకడగా ఉందని చెప్పి మయోకార్డికల్ ఇన్ఫెక్షన్ నుంచి పూర్తిగా కోలుకున్నారని చెప్పి వైద్యులు పేర్కొన్నారు. ఒక హజ్జు యాత్రకు వెళ్లిన బంగ్లాదేశ్ యాత్రికుడు ఎవరైతే ఉన్నాడో తీవ్రమైన ఛాతి నొప్పితో బాధపడడంతో సమాచారం అందుకున్న మక్కాలోని వైద్య బృందం వెంటనే అక్కడికి చేరుకొని అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలించి కేవలం నలభై ఐదు నిమిషాల్లోనే స్టంటు వేసి అతని యొక్క ప్రాణాలు కాపాడడం జరిగింది. వైద్యో నారాయణ హరి అంటారు కదా, వైద్యుడు దేవుడితో సమానమని. ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు డాక్టర్ల మీద ఎంతో గౌరవం పెరుగుతూ ఉంది. వాళ్లను దేవుడితో పోల్చడం ఏమాత్రం తప్పు లేదు. ప్రాణాలు కాపాడిన వైద్య బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.